అడవి బిడ్డలపైకి బుల్డోజర్లు పంపిస్తా ఉన్నారట. మొన్నటిదాకా మూసీ మీద పంపించిండు బుల్డోజర్లు, ఇప్పుడు అడవి బిడ్డలపైకి పంపిస్తా ఉన్నాడు బుల్డోజర్లు. గింత నిరంకుశ పాలన ఇలా రాష్ట్రంలో నడుస్తూ ఉన్నది. మరి ప్రభుత్వం ఈ రకంగా వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత ఘోరంగా ఎందుకు పరిపాలన చేస్తుండో అర్థమైతలేదు. కాంగ్రెస్ సర్కారు దౌర్జన్యం, బుల్డోజర్లను పంపిండంట అడవి బిడ్డల మీదికి. వాళ్ళకేం తెలుసు పాపం, చదివి చదవక అమాయకులైనటువంటి ప్రజలు. గాళ్ళ మీదికి బుల్డోజర్లు పంపించి ఈయన వికృత చేష్టలు చూడుర్రి ఎట్లా ఉన్నాయో. ఇక ఆడబిడ్డల బట్టలు చింపి బూటుకాళ్లతో తన్ని దాష్టికమంట. అబ్బా, ఇది మామూలు ఘోరంగా అది. ఇక్కడ చూడురిగో, అడవి బిడ్డల బట్టలు చింపి మరీ వాళ్ళ బూటుకాలతో తన్నినటువంటి దాష్టికమట. ఇంత ఘోరమా? చీనీ అవ్వ, ఇది సీము నెత్తురు లేనటువంటి పని, వాళ్ళు చేసే పనిలాగా ఉన్నది ఇది. ఇది అధికారులు చేస్తున్నారా, మరి ప్రజాప్రతినిధులు చేపిస్తున్నారా? ఎందుకే ఇంత ఘోరంగా బట్టలు, ఆడబిడ్డల బట్టలు చింపి బూటుకాలతో తన్నుడేందా? ఎక్కడన్నా ఉన్నదా ఇది? ఇంత దారుణమా? ఇలా రాష్ట్రం ఎటుపోతుంది? ఇక ఆదివాసీల సాగు భూమి ఆక్రమించి కందకాల తవ్వకం. వాళ్ళ భూములు ఆక్రమించి కందకాల కోసం తవ్వకాలు చేపడతా ఉన్నారట ఆదివాసుల భూములు. ఎక్కడ చూసినా పేదోళ్ళ భూములు గుంజుకునే దొంగలే తయారైపోయారు. వాళ్ళ ఇష్టం లేదు, వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చింది లేదు, వాళ్ళని సక్కంగా చూసింది లేదు. వాళ్ళ భూములు గుంజుకోవాలి, వీళ్ళ పనులు చేసుకోవాలి. మరి రైతేడా పోవాలి? అడ్డొచ్చిన మహిళ పైన అటవీ శాఖ సిబ్బంది దాడులు చేస్తూ ఉన్నదంట. ఇక అమానుషంగా అసభ్యంగా ప్రవర్తించిన అధికారులు, బూర్గపహాడ్ ఘటనలో దవాఖాన పాలైన మహిళలు. ఇంత ఘోరమా? చివరికి వాళ్ళ వికృత చేష్టలతోని దవాఖాన పాలైపోయారట. ప్రభుత్వం అండతోనే పోడుపై ఇక దుందుకుడు చర్యలు చేపడతా ఉన్నారట. ఇంత జరిగినా దాడి చేసిన వారిపై చర్యలు చేపట్టని వైనం. కాంగ్రెస్ సర్కారు తీరుపై జాతీయ స్థాయిలో విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత జాతీయ స్థాయిలో విమర్శలు కాదు, ప్రజల స్థాయి నుండి ప్రపంచ స్థాయి నుండి కూడా విమర్శలు వస్తాయి. పేదోని పొట్ట కొడతా ఉంటే, ఆదివాసీలను ఆగం చేస్తూ ఉంటే ఎవడైనా గుండె కలిగినోడు ఎవడైనా ఊకుండడు, అందరూ తిరగబడతారు. నేడు బాధితులను పరామర్శించినటువంటి బీఆర్ఎస్ నేతలు. ఇక అడవి మాటున బతికేటువంటి ఆదివాసీ గిరిజనులపై ఇటు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం బుల్డోజర్ ఇక రాజ్ను కూడా అమలు చేస్తుంటే, మరోవైపు కేంద్రంలోని బీజేపీ సర్కారు ఆపరేషన్ కాగర్ పేరిట వారిపై ఉక్కుపాదం మోపుతున్నది. ప్రపంచానికి దూరంగా అడవుల్లో బతుకుతున్నటువంటి అభాగ్యుల జీవితాలను కూడా ఆగం చేస్తున్నాయి. ప్రజాపాలన అంటేనే అమాయక గిరిజనుల జీవనాధారంపై కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బ పడుతున్నది. ఇక ఏండ్ల తరబడి సాగు చేసుకుంటున్న పోడు భూముల్లోకి ఇక ట్రెంచ్ కందకాల పేరుతోని మొత్తానికి ఈ రకంగా కందకాల పేరుతోని పోతా ఉన్నట దొంగలు.
అది అటవీ ప్రాంతం, మమ్మల్ని ఎవరేం చేస్తారు అనుకున్నారు. కాబోలు అమాయక ఆదివాసీ ఆడబిడ్డలపై అటవీ శాఖ సిబ్బంది తమ ప్రతాపాన్ని చూపించారు. 2 రోజుల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం ఇరవెండి అటవీ పరిధిలోని ఇక కోర్సా గుంపులో మొత్తానికి ఆటవిక చర్యకు దిగారు. మొత్తానికి <clears throat> మగవాళ్ళెవరు లేని సమయంలో, అక్కడ మగవాళ్ళెవరు లేని సమయంలో ఆదివాసీ ఆడబిడ్డలు పోడు పొలంలో పత్తి గింజలు వేస్తుండగా ఆరుగురు అటవీశాఖ సిబ్బంది మొత్తానికి జేసీబీతో మొత్తానికి అక్కడికి పోయిండ్రట, దిగబడ్డారు. ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రు, మెషిన్ ఎందుకు తెచ్చిండ్రు అని ప్రశ్నించిన మహిళలపైన అమానుషంగా ప్రవర్తించారు. ఇక దుర్భాషలాడారు. జుట్టు పట్టుకుని జాకెట్లు చింపి మరీ దాడి చేశారు. ఇది మా జాగా, మీరెందుకు వచ్చారే అంటూ ఇక మొత్తానికి జుగుప్సకరంగా అంత ఈ రకంగా ప్రవర్తించిరట. మా జాగా మీరెందుకు వచ్చిర్రు, ఏం కథ ఆదివాసీలు ప్రశ్నిస్తే వాళ్ళ బట్టలు చింపి, ఇంత వికృతంగా తయారైపోయిందా రాష్ట్ర ప్రభుత్వము? ఇంత ఘోరమా? ఇక్కడ చూడు, అలా బాధ చెప్తా ఉన్నారు చూడు ఒకసారి. ఒక్కొక్కరి బాధ ఒక్కో రకంగా ఉన్నది. వాళ్ళ భూములు ఎన్నేళ్ళ నుండి వాళ్ళు దున్నుకుంటురో ఆ భూములు, ఎన్నేళ్ళ నుండి పంట పండించుకుంటురో కానీ ఇవాళ కందకాలు తీస్తారట వీళ్ళు వచ్చి. ఏం కందకాలు తీస్తారో మరి, వాళ్ళ బతుకుల మీద దెబ్బ కొట్టి మరీ కందకాలు తీసేటట్టున్నారు. ఇగో చూడుర్రి, ఇగో ఈడ్చుకొని పోయిండ్రు ఈ మహిళ, ఈమె చెప్తా ఉన్న చూడుర్రి. మేము పత్తి గింజలు వేస్తుంటే మిషన్ పట్టుకొని వచ్చిండ్రు, ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రని అడిగినా ఏంటి అని రెండు చేతులు పట్టుకొని ఈడ్చుకెళ్ళిపోయిండ్రు. బూటుకాళ్లతో తన్నిండ్రు. కొంతసేపు పెనుగులాడి తప్పించుకున్న ఆడవాళ్ళమని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. ఇక మా భూమిలో విత్తనాలు వేసుకుంటే ఎవరు లేని సమయంలో మొత్తానికి వచ్చి దాడి చేసిర్రని చెప్తా ఉన్నటువంటి ఘటన ఇది. ఇంకొక మహిళ చెప్తా ఉన్న చూడుర్రి ఇక్కడ, నైటీ చింపేసి, ఈమె నైటీ చింపేసిరట. సిగ్గు లేదరా, ఎవడ్రా చింపింది? మేం భూమిలో గింజలు వేస్తుంటే వచ్చిండ్రు, ఇక మిషన్ ఎందుకు అడిగితే కొట్టడానికి వచ్చిండ్రు. ఇక ఇంటికి ఉరుకుతుంటే నా నైటీ పట్టుకొని చింపిండ్రు, ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. అందరం ఆడవాళ్ళం ఉన్నాం, మమ్మల్ని బూటుకాళ్ళతో తన్ని ఇక బూతులు తిట్టిండ్రు. ఒకడైతే ప్యాంటు విప్పి చూపించిండు. ఇక మమ్మల్నే కొట్టి మళ్ళీ మా మీదనే కేసులు పెడుతున్నారు. ఇగో ఇది కథ. ఇంత సిగ్గులేని వ్యవహారం, ఇంత సిగ్గులేని వాళ్ళు ఎందుకురా ఇట్లా తయారైపోయిండ్రు? ఆడబిడ్డలతోనే ఆటలు ఆడుతున్నారా ఇక్కడ? సరే, ఇంకొక విషయం ఏంటంటే అటవీ శాఖ అధికారులు బుల్డోజర్లతో మొత్తానికి దిగబడి ఆయా భూములను స్వాధీనం చేసుకుంటున్నారు. వారిని భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా మొత్తానికి అడ్డొచ్చిన వారిపైన దాడులకు తెగబడుతున్నారు. దీనికి ఇటీవల జరిగినటువంటి బూర్గంపహాడ్ ఘటనే ఉదాహరణగా నిలిచింది. మొత్తానికి కలంకలం రేపుతున్నటువంటి దాడులు. ఇకపోతే ఇటీవల చుంచుపల్లి మండలం పెనగడపలోని తమ భూమిలో మొత్తానికి ట్రెంచ్ కొడుతున్నటువంటి అటవీ శాఖ అధికారులు సిబ్బందికి ఆదివాసీలు ఇక అడ్డుపడ్డారు. ఈ గొడవ కాస్త పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. ఇది మొత్తానికి జరిగి వారం దాటక ముందే బూర్గంపహాడ్ మండలం ఇరివెండి గ్రామం కోర్సు గుంపులో అటవీ శాఖ అధికారులు ఆదివాసీ గిరిజన మహిళలపైన విచక్షణ రహితంగా దాడి చేయడంతో దావఖాన పాలయ్యారు. ఇక పోడు సాగుదారులకు చెందినటువంటి భూముల్లోకి అటవీ శాఖ అధికారులు కూడా వెళ్లడంతో గిరిజన మహిళలు అటవీ శాఖ అధికారుల మధ్య ఘర్షణ వాతావరణం కూడా నెలకొన్నది. ఈ క్రమంలో అటవీ సిబ్బంది గిరిజన మహిళలపై దాడి చేయడంతో ఓ మహిళ దుస్తులు చిరిగిపోయాయి. ఇక ఈ ఘటన తీవ్ర ఉద్రిక్తతలకు కూడా దారితీసింది. ఘటనపై బూర్గంపహాడ్ పోలీస్ స్టేషన్లో ఆదివాసులు ఫిర్యాదు చేశారు. దాడిలో గాయపడిన ఆదివాసీలను భద్రాచలం దవాఖానాలో చేర్పించి చికిత్స చేయిస్తున్నారు. తమ భూముల్లో కందకాలు తీస్తున్న అధికారులను అడ్డుకున్నందుకు సిబ్బంది దాడి చేశారని, దుస్తులు చింపి దౌర్జన్యానికి కూడా పాల్పడ్డారని గిరిజన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. 25 ఏండ్లుగా 100 ఎకరాల్లో పోడు సాగు చేసుకుంటున్నటువంటి తమను అటవీ శాఖ అధికారులు తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని కూడా జేసీబీతో వచ్చి దౌర్జన్యం చేయగా అడ్డుకున్న తమను కూడా దారుణంగా కొట్టారని వాపోయారు. ఇక మొత్తానికి 10 ఏళ్లు ప్రశాంతంగా ఉన్న గిరిజనుల్లో మొత్తానికి చిచ్చు పెట్టినటువంటి కథ ఇది. గత కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఎలాంటి గొడవలు, ఆందోళనలు లేకుండా గిరిజనులు పోడు భూములు సాగు చేసుకుంటూ ప్రశాంతంగా వాతావరణంలో పంటలు పండించుకున్నారు. ఇక ఎలాంటి ఇబ్బందులు లేకుండా కుటుంబాలను పోషించుకున్నారు. ఈ క్రమంలో అప్పటి ప్రభుత్వం ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్నటువంటి గిరిజనులకు పట్టాలు కూడా అందించి వారికి భూములపైన మొత్తానికి హక్కులు కల్పించింది. కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనుల భూములను లాక్కునేందుకు కూడా మొత్తానికి తీరొక్క ప్రయత్నాలు చేస్తుందని గిరిజన సంఘాలు మండిపడుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతం ఎక్కువగా ఉన్న భద్రాద్రి జిల్లాలో నిత్యం ఏదో ఒక చోట మొత్తానికి పోడు భూములు, పోడు గొడవలు కూడా చోటు చేసుకుంటూనే ఉన్నట్టు కూడా చెప్తున్నాయి. దాడి చేసిన వారిపైన చర్యలు శూన్యం. ఆ దాడి ఎవరైతే చేసారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదట. అమాయక ఆదివాసి వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? అంతా కలిసి చేసినారు కదా, దొంగలు దొంగలు అంతా ఒక దగ్గర కలిసి ఈ కథకు తెరలేపిర్రు. అంతొకటేనా, అన్ని దొంగల రాజ్యమేనా, ఎందుకు తీసుకుంటారు చర్యలు? ఇకపోతే అమాయక ఆదివాసీ గిరిజన మహిళలపైన దాడి చేసిన అధికారులపైన ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం విమర్శలకు కూడా తావిస్తున్నది. ఎవరు లేని సమయంలో ఎవరికి తెలియకుండా ట్రెంచుల పేరుతో మొత్తానికి అడవిలోకి వెళ్లి ఆదివాసీ ఆడబిడ్డలపైన అరాచకం చేయడాన్ని గిరిజన సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. దాడి చేసిన వారిపై ఇక మొత్తానికి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాయి. ప్రశాంతంగా ఉన్న ఆదివాసీ గిరిజనుల బతుకులను కూడా ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, అటు కాగర్ పేరిట కేంద్ర ప్రభుత్వం ఆగం చేస్తున్నాయని కూడా మండిపడుతున్నాయి. ఇటు గిరిజనుల భూములను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తున్నదని, అటు బీజేపీ సర్కార్ ఆపరేషన్ కాగర్ పేరిట కూడా అడవులను జల్లెడ పడుతుండటంతో గిరిజనులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇక దాడిలో గాయపడిన మహిళలకు సిపిఎం, ఇక సిపిఐ, ఎంఐఎం, ఎంఎల్, న్యూడెమోక్రసీ నాయకులు కూడా సంఘీభావం తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరిగితే ఇక సహించేది లేదని కూడా హెచ్చరించారు. దాడి చేసిన వారిపై వెంటనే కేసులు పెట్టాలని కూడా డిమాండ్ చేసినటువంటి అంశం. ఇక కేసులు పెట్టి ముందుగాల బొక్కలో నూకాలి. దాడులను ఖండించిన బీఆర్ఎస్, ఆదివాసీ గిరిజన మహిళలపై ఇక అటవీ శాఖ అధికారులు, సిబ్బంది దాడి చేయడం హేయమని కూడా బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. మహిళలు అని కూడా చూడకుండా బట్టలు చింపేలా కొట్టడం ఎక్కడి సంస్కృతి అని కూడా బీఆర్ఎస్ మహిళా నాయకులు సింధు తపస్వి ఇక మండిపడ్డారు. ఈ ఘటనపై బూర్గంపహాడ్ బీఆర్ఎస్ నాయకులు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. మహిళలపై దాడిని BRS working president KTR, MLC కవిత కూడా ట్విట్టర్ వేదికగా ఖండించారు. ఇక బాధితులను నేడు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఇక పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు పార్టీ నేతలతో కలిసి పరామర్శించనున్నారు. మొత్తానికి ఇక దవాఖానాలో మహిళలకు చికిత్స. అటవీ శాఖ సిబ్బంది దాడిలో గాయపడిన గిరిజన మహిళలు ఇక మడకం సునీత, మడకం నందిని, మొత్తానికి కంజ జోగమ్మ, ఇక తాటిలక్ష్మి, వీళ్ళందరూ కూడా గాయపడిన వాళ్ళు. ఇక అటవీ శాఖ అధికారులు రెచ్చిపోతున్నారు. మొత్తానికి అమాయక ఆదివాసులపై అటవీ శాఖ అధికారులు రెచ్చిపోతున్నారు. ఆడబిడ్డలను ఇక వివస్త్రాలను కూడా చేస్తారా? సిగ్గుండాలే. ఆడవాళ్లపై దాడులు చేయడం ఎంతవరకు సమంజసం? బీఆర్ఎస్ హయాంలో పోడు చేసిన వారందరికీ పట్టాలిచ్చి ఆదుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక అడవి బిడ్డలపైన దాడులు చేస్తున్నది. చేతకాకపోతే చేతులెత్తేయాలే గాని ఇదేం పని? ఆడవాళ్లను బట్టలు చిరిగేలా కొట్టడమేంది? ఇంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉంటుందా? ఇక దాడి చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. రేగ కాంతారావు బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతున్నటువంటి అంశం. ఇక తగిన గుణపాఠం కూడా చెప్తామని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే ఏండ్ల తరబడి పోడు సాగు చేసుకొని బతుకుతున్నటువంటి ఆదివాసీలపై దాడులు చేయడం సరికాదు. ఇక అధికారులే గిరిజనుల దగ్గరకు వచ్చి సాగులో ఉన్న భూములను కూడా రక్షణ కల్పించాలి. ఇక అమాయక ఆదివాసులపై దాడులు చేస్తే ఊరుకునేది లేదు అంటూ కూడా మొత్తానికి తగిన గుణపాఠం కూడా చెప్తామని మొత్తానికి భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి మొత్తానికి వాసం రామకృష్ణ ఆదివాసీ జేఏసీ జిల్లా అధ్యక్షులు కూడా మాట్లాడుతున్నటువంటి అంశాలు. ఇంత ఘోరమా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలం ఇరవెండి బీట్ పరిధిలో శుక్రవారం జరిగినటువంటి మహిళలతో వాగ్వాదానికి దిగినటువంటి అటవీ శాఖ అధికారులు. ఇక్కడ చూడురిగో, అటవీ శాఖ అధికారులు అక్కడ ఉన్నటువంటి ఆ అధికారుల పైన వాగ్వాదానికి, మహిళలతోని యుద్ధం చేయడానికి సిగ్గు లేకుండా పోయింది. ఇంత ఘోరమా? మహిళలతోని వాళ్ళ బట్టలు చినిగేలా వాళ్ళ మీదికి ఎట్లా పోయిండ్రా నాయన మీరు?